రొక్కుపోగొత్త చూడండి.
ఈ లంచం చూడండి రా! రండి ప్లీజ్ లైట్స్ ఆన్ చేయండి తీయండి
చూడండి చూడండి ఎలా పడుకుందో. ఇది పెళ్లి చేసుకుని దీన్ని ఉంచుకుంటాడండి.
తీ! ఇదే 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 లంచముండా రంకులంగా సిగ్గులేదా?
కూతురు అండి, కూతురు ఉంది.
పక్కన పడుకుంటావు? ఇట్లే సిగ్గులేదా లంచం నీకు?
ఈ సిగరెట్ కంపెనీ చూడండి.
మీడియా వితౌట్ వితౌట్ పర్మిషన్ మీరు ప్రైవేట్ ఏ హ్యాండిల్ చేయకు హ్యాండిల్ చేయకు నువ్వు.
ఛీ! నువ్వు నోర్మై నువ్వు నోర్మై ఏయ్! నోర్మై ఎవడన్నా పడుతున్నావు?
చూడండి ఎలా పడుతున్నాడో.
వితౌట్ పర్మిషన్ మీరు ప్రైవేట్ ప్రాపర్టీలో ఎలా వస్తారండి?
నా పర్మిషన్ లేకుండా దొంగ తెచ్చుకున్నావు ఎవరు చెప్తున్నావు?
ఏ నీ పర్మిషన్ ఎందుకు ఉండాలి? మూడున్నర సంవత్సరాలు అయింది వదిలేసి నువ్వు.
ఆహా మూడే సంవత్సరాలు
నీ పర్మిషన్ ఎలా ఉంటుంది?
కోర్టు ఇచ్చిందా నీకు?
ఎలా ఉంటుంది?
కోర్టు ఇచ్చిందా?
ఏ మాట్లాడకు నువ్వు.
ఆ?
మా ఈ సంసారం నాశనం చేసిందే నువ్వు.
అంటే లంచ కొడక
నోరు మీరా సిగ్గులేదా
మూడున్నర సంవత్సరాలు అయింది నువ్వు వదిలేస్తే ఇంట్లో ఒక్కరు కూర్చోవాలి. చెప్పు తీసి కొడతాను.
చంపేస్తాను చంపేస్తాను చంపే కొట్టు
ఆపకపోతే మీడియా ఉందని కొట్టలేను అనుకుంటున్నావేమో.
పుట్టు చంపిరా
కొట్టు
చెప్తున్నాను,
చచ్చిపోయింది. అది ఎప్పుడు చచ్చిపోయింది?
కొట్టు ఏ, చచ్చిపోయింది
నీలా ఆడదాన్ని కొట్టే సంస్కారం లేని మనుషులు కాదు.
అది ఎప్పుడు చచ్చిపోయిందిరా?
ఏ చంపేసిందే నువ్వు.
హాస్పిటల్ పాలు అయిపోయిందిరా. అది ఎప్పుడు
ఏయ్
Excuse me,
చచ్చిపోయింది?
ఏయ్
ఏయ్!
can you please go out?
ఏంటి?
సిగ్గులేదా నీకు?
ఏంటి
మిమ్మల్ని చూసుకునే ఓవర్ హ్యాండ్లింగ్ జరుగుతుంది.
సిగ్గులేదా లంచం నీకు? ఆ?
ఏయ్
ఏంటి చచ్చిపోయింది?
సిగ్గులేదా?
హాస్పిటల్లో ముందు అయిపోయింది.
ఆడి పక్కన పడుకున్నావే
ఏ మీరు వెళ్ళి బయటికి వెళ్ళి పోలీసులను తెచ్చుకుంటారో ఏం
నువ్వు
నక్షత్ర
తెచ్చుకుంటారో తెచ్చుకోండి.
నేను రాను నేను రాను
బయటికి వెళ్ళండి.
తెల్ల ఉంటుందిగా, పెళ్లి చేసుకొని.
Media, please go.
ఆ?
This is my private space and you have no permission to come.
A private space ఏం లేదండి.
You have no permission to come.
రండి, ఎవరు వెళ్ళొద్దు.
And మీకు కూడా తెలుసు, నేను కంప్లైంట్ ఫైల్ చేస్తాను, అందరు ప్రాబ్లంలో
మీరు వెళ్తే ఒప్పుకోను నేను.
మనిషివేనా?
మేము ఎక్కడ
పడతారు.
నువ్వు మనిషివేనా?
కేసులు పోస్తాం, చచ్చిపోతాం.
ఏయ్ నన్ను కొడతావేంటి?
నువ్వు మనిషివేనా?
This is my office.
నీకు సిగ్గుందా?
నేను కొన్ని
సిగ్గుందా?
ఆ? ఇంకా ఉండాలనుకున్నాండి.
నాకేంటి ఉంటుంది? రా బయటికి.
ఏది?
రా బయటికి.
ఏది?
ఏ?
నాకుందా
ఆ పోలీస్.
ఏంటి ఒక కూతురు ఉందా?
సిగ్గులేని లంజ.
కూతురు జీవితం నాశనం చేసావే.
చేసండి. ఎవరు చెప్పారు మీకు?
నక్షత్ర.
చూస్తున్నానా?
మీకు ఎవరు చెప్పారు?
అమ్మో!
ఏయ్.
అన్ని తెలిసే వచ్చింది.
ఆ, అన్ని తెలిసి వచ్చావే.
అబ్బా
రోజుకు ఫోటో పెడతావు ఆడితో పడుకున్నట్టు.
ఏ నేను దాన్ని పెళ్లి చేసుకోబోతున్నాను.
ఆ?
She's going to be my wife.
అగో, చూసారా?
చూసారా చెప్పాడు.
చెప్తున్నాను కదా, yes, she's going to be wife.
ఆ? ఈ డైవర్స్ అవ్వకుండా పెళ్లి చేసుకుని ఉంటున్నారండి. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఎవరితో పెళ్లి చేసుకోలేదు కదా, డైవర్స్ అయిపోతే చేసుకుంటాం.
ఆ?
మీడియాలో చెప్తున్నా, డైవర్స్ అయిపోతే పెళ్లి చేసుకుంటాం.
ఆ?
ఎస్.
ఎంత ఇదా పిల్లప్పుడు గాలి కొద్దిసి ఒక రూపాయి ఇవ్వలేదు నాలుగు సంవత్సరాలు బట్టి.
సిగ్గులేదు లంచముండా.
ఏయ్
నక్షత్ర వద్దు నక్షత్ర, అలాంటి మొగుడు నీకు.
ఎదవా
ఎవరు చెప్పాను
పిల్ల కోసం ఆలోచిస్తున్నావా?
సిగ్గులే రే నీకు పుట్టింది లంచ కొడక. సిగ్గులేని రంకుల కొడక.
ఒరే, చిన్న పిల్ల ఆడపిల్ల జీవితం నాశనం రాలేదు.
ఇప్పుడే?
నువ్వు ఆడదానివేనా?
నీకుంటే లంచ.
ఒక ఆడవాళ్ళ జీవితంలోకి ఎలాగొస్తున్నావే నువ్వు?
సిగ్గులేని లంచది. అది ఎంత దిక్కుమాల లంచో చూడు.
ఆ? ఆడపిల్ల ఈ పిల్ల చిన్న పిల్లల్ని పాడు చేసావు నువ్వు. నీ కోట్లు ఉండొచ్చా ఇదా?
ఏ
ఏయ్, నోరు మూయ్.
అమ్మా,
ఏంటి
Shut up.
నాకు గుండె నొప్పి వస్తుంది
నోర్మల్
Shut up.
నక్షత్ర.
ఎవరి దగ్గరకు వచ్చి ఏమి ఆడదు.
కొట్టే.
ఏయ్, బయటపండి. Get out of my office. Get out of my office. అందరూ బయటకు వెళ్ళండి.
నేను వెళ్ళను. పాప మా ఇంట్లో ఉంటాను.
బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి బయట పోలీస్ వచ్చాక come along with the police man.
వెళ్ళను.
Understand? No man What you're doing is crime, understand?
మమ్మీ నువ్వు రా. ఎవరిదా క్రైమ్ గొజ్జ నా కొడకా మా మమ్మీని ఇలా చేయి.
No entrance to my office. ఎవరు బయటకు కూడా వెళ్ళమని చెప్తున్నాం ఉండమని చెప్పలే ఎవరు
కదా బయటకు వెళ్ళు. వాళ్ళు డోర్ వేస్తే బయట నిలబడదాం ఇవన్నీ పోలీసులు అక్కడ వస్తారు
ఎ- ఎక్కడ కూర్చుంటా ఏ
ఇక్కడే కూర్చో
హండ్రెడ్ ఫోన్ చేయండి
అర్జున్ హండ్రెడ్ ఫోన్ చేయరా ఫోన్ చేయి.
కాల్ చేయండి ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చా అన్నారు కదా మీరు.
ఫోన్ చేయండి.
హండ్రెడ్ ఫోన్ చేయండి పోలీసు వాళ్ళు వస్తారు ఆ.
ఇలాంటి దొంగ లంజ కొడుకులు కూడా అపార్ట్మెంట్లు ఇస్తున్నారు ఏటో పిల్లలు
ఆ వాంటర్ని రమ్మనండి చిన్నపిల్ల జీవితం హాస్పిటల్ చచ్చిపోతుందంటే రాలేదు ఇలా ఒక ఆడంతా పడుకొని ఉన్నాడు మనిషి ఆడు నా కూతురు జీవితం నాశనం చేసాడు
అమ్మా పోలీసులు వచ్చేంత వరకు మీరు బయట
ఆ, నా కూతురు జీవితం నాశనం చేశాడు
ఏ, నువ్వు నోరు మూయరా.
ఏ పోలీస్ కంప్లైంట్ ఫైల్ అవ్వాలా మీరు ఏ ఛానల్
అవుదే అర్జున్ ఫోన్ చేయి.
ఆ, నా కూతురు జీవితం నాశనం చేసాడు రామ్మ.
ఏ ఛానల్ మీరు ఏమో నాకు జనరల్గా మీడియా అయితే వితౌట్ ప్రాపర్ ఎఫ్ఐఆర్ వాళ్ళు రారండి లోపల.
సార్ సార్ ఆవిడ బాధితురాలు ఆవిడ ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది మమ్మల్ని ఆశ్రయించారు.